హాయ్ హలో, రవ్వ లడ్లు అండి. ఎంతో టేస్టీగా, ఎంతో జ్యూసీగా. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కిస్మిస్, జీడిపప్పు, తర్వాత బొంబాయి రవ్వ, ఇంకా ఇలాచీ పౌడర్, యాలకుల పౌడరు, షుగర్ పౌడర్, ఇంకా తురిమిన కొబ్బరి. వీటన్నిటిని పక్కన పెట్టిన తర్వాత బొంబాయి రవ్వ బాండీలో వేసి వేయించుకోవాలి. వేయించుకున్న బొంబాయి రవ్వను పక్కన గిన్నెలో వేసుకోవాలి, ఒక పక్కన పెట్టుకోవాలి. తదుపరి తురిమిన కొబ్బరి బాండీలో వేసుకుని కాసేపు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఆ వేగిన కొబ్బరిని తీసి పక్కన పెట్టిన బొంబాయి రవ్వలో పైన వేసి చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. తదుపరి ఇలాచీ పౌడర్, ఇంతకుముందు మిక్సీ వేసి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని, షుగర్ పౌడర్ని అందులో వేయాలి. ఇంకా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ను కూడా అందులో వేసి కాసేపు మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలపాలి. కలుపుకున్న ఈ యొక్క మిక్చర్ని పక్కన పెట్టుకుని ఇంతకు ముందే కాసి పెట్టుకున్న పాలని ఆ మిక్సర్లో కలిపి చిన్న ఉండలుగా రవ్వలడ్డులాగా చేసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఆగి తిన్నట్లయితే రవ్వ లడ్లు ఎంతో టేస్టీగా, జ్యూసీగా ఉంటాయి. 15 నిమిషాల్లో అయిపోయే రెసిపీ స్వీట్ ఏదైనా ఉంది అంటే రవ్వ లడ్లు. అందరూ చిన్నల నుంచి పెద్దల వరకు అందరు ఇష్టపడే రెసిపీ ఈ రవ్వ లడ్లు రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంతో బాగుంది అని మీరే చెబుతారు. ఇంకా ఈ రవ్వ లడ్లు ఇంకో విధంగా కూడా చేస్తారండి, పాకం బట్టి కూడా చేస్తారు. అవి చాలా కాలం నిల్వ ఉంటాయి. కానీ దానికంటే కూడా ఈ విధంగా పాలతో చేస్తే ఎంతో టేస్టీగా, జ్యూసీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.